మనం సాయంత్రం అప్పుడు మాట్లాడుకున్నాం కదా, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఈ రోజు నుంచి పిఠాపురంలో ఎన్నికల ప్రచారం చేసే చేయాలి, వారాహి వాహనం మీద నుండి అది వేసుకొని పోయారు. కానీ అక్కడ ప్రచారం చేయాలి, దాని మీద నుంచి ఊగాలి, ఓ స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇవ్వాలి, బస్ పర్ఫార్మెన్స్ అని చెప్పి అన్నీ కరెక్ట్గానే ప్లాన్ చేసుకొని పోయినారు. కానీ ఆడ వారాహి పెట్టి అక్కడ సభ జరపాలి అంటే పోలీసులు పోలీసుల పర్మిషన్ కావాలి అని చెప్పే సంగతి మాత్రం బాగా మర్చిపోయాను. అక్కడ సభ పెడతామంటే పోలీసులు పర్మిషన్ ఏది? దాని మీద నుంచి మీరు పర్మిషన్ తీసుకొని తీసుకోలేదు, ఎట్లా పెడతారు? అయినా ఏదో పెట్టుకుంటామంటున్నారు కాబట్టి ఏదైనా చిన్న వెహికల్ ఒకటి పెట్టుకొని సభ జరుపుకోండి అన్నారు పోలీసులు. గొంతులో పచ్చి వెలకాయ పడ్డట్లయిందని చెప్పాం. అరే పర్మిషన్ తీసుకోవాలి బాబు, కళ్యాణ్ బాబు మీ టీంకి చెప్పాలి. అయితే దీన్ని బాబోయ్ హవ్వా ఎట్లా అయ్యా ఇంత బ్రహ్మాండంగా జనసేన పార్టీ వారాహి వాహనం పెట్టి అక్కడ పర్మిషన్ తీసుకోకుండా అజ్ఞానాన్ని ప్రదర్శించిన దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారి అకౌంట్లో ఎంత సక్సెస్ఫుల్గా వేశారు చూడు టీడీపీ పత్రికలు డిజిటల్ ప్లాట్ఫామ్ మీద అప్పుడే ఎట్లా రాసేశారు. హెడ్డింగ్ ఏందనుకున్నారు వారాంత పలుకులు, వైసీపీ గుండెల్లో గుబులు, ఆహా భయంతో వారాహి విషయంలో ఏం చేశారో తెలుసా? ఏం చేశారు వాళ్ళే చెబుతారు, మీరు వినండి అబ్బా. ప్రతిపక్ష నేతలను ఇబ్బంది పెట్టే ఏ ఒక్క అవకాశాన్ని కూడా అధికార వైసీపీ విడిచిపెట్టడం లేదు. తన చేతిలో అధికారం ఉందన్న అహంకారంతో ఇష్టానుసారం వ్యవహరిస్తుంది. కోడుందిరా అయ్యా, ఎన్నికల కమిషన్ చేతిలో ఉన్నారు అధికారులందరూ, ఎన్నికల కమిషన్ చేతిలో ఉన్నారు. ఎన్నికలు సమీపిస్తుండటంతో ఓటమి భయంతో అడుగడుగునా విపక్ష పార్టీల నాయకులకు ఆటంకాలు కలిగించడంపై దృష్టి సారించిందంట వైసీపీ. వాయబోయ్ ఏం కళాకారులు రయ్యా నిజంగా. తీవ్ర స్థాయిలో ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటున్న ఆ పార్టీ మరింత పైశాచికత్వాన్ని ప్రదర్శిస్తుందట. ఇందుకు తాజా ఉదంతం ప్రత్యక్ష ఉదాహరణట. గతంలో వారాహి విషయంలో ఓవరాక్షన్ చేసిన వైసీపీ సర్కార్ ఇప్పుడు అధికారుల చేత ఆ వాహనానికి అనుమతి లేదంటూ సరికొత్త నాటకానికి తెరలేసిందట. సభకు పెట్టుకోవాలంటే పర్మిషన్ తీసుకోవాలిరా బాబు, ఎంత దారుణం. ఇది కూడా జగన్ అకౌంటేనే. ఇప్పుడు అది ఎన్నికల కమిషన్ కూడా జగన్ చేతిలోనే ఉందా? నాకు తెలియనే తెలియదే. ఎన్నికల కమిషన్ కూడా వైసీపీ చేతిలోనే ఉందా? అవునా? ఏమో వీళ్ళు చెబుతున్నారు, నాకేం తెలుసు. జగన్ అట్లా ఆర్డర్ వేయగానే ఎన్నికల కమిషన్ కానీ మాట వినేస్తుంది, అధికారులందరూ ఉరుకులు పరుగుల మీద వెళ్ళిపోతున్నారంటే ఇక జగనేనా మళ్ళీ సీఎం కంటిన్యూ అయ్యేవాడు? అదే కదా వీళ్ళు చెబుతున్నారు. ఎన్నికల కమిషన్ చేతిలో ఉన్న అధికారులు ఆడ పర్మిషన్ ఇవ్వలేదని చెప్పి వారాహి పెట్టుకోవద్దు అని అంటే ఆయన నాలుగు కలుసుకొని సరే వచ్చే సభ నుంచి చూసుకుంటాములే అని ఆయన చల్లగా పవన్ కళ్యాణ్ జారుకుంటే వీళ్ళ పైత్యం చూడు.
కాకినాడ బహిరంగ కాకినాడలో బహిరంగ సభ పాల్గొనేందుకు వారాహి వాహనంలో వెళ్లాలనుకున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు అధికార పార్టీ ఆటంకం కలిగించిందట. తన ప్రతి సభలోనూ ఈ వాహనాన్ని వినియోగిస్తున్నారు కాబట్టి అదే సెంటిమెంట్ను కాకినాడ సభలో రిపీట్ చేయాలని చెప్పి భావించారట. ఆ వాహనంపై ఎక్కి సభలో ప్రసంగించాలనుకున్నారు. పర్మిషన్ తీసుకోవాలరా బాబు, ఓరి మీ పైత్యం తగలయ్యా. కానీ మొత్తం జగనే రంగంలోకి దిగాడట. అధికారులను పురమాయించారట. దానికి అనుమతులు లేదు, అది మీరు చేయకూడదని చెప్పారట. కానీ ఈ వైసీపీ వాళ్ళ గురించి తెలుసు కాబట్టి పవన్ కళ్యాణ్ కూడా సైలెంట్గా ఊరుకున్నాడట. అసలు వీళ్ళ అజ్ఞానాన్ని కూడా వీళ్ళ అజ్ఞానాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారి అకౌంట్లో డిపాజిట్ చేసేసి ప్రతిదా నీకు అసలు ఎన్నికల కోడ్ ఉంది, ఎలక్షన్ కమిషను, అధికారులు వాళ్ళ చేతిలో ఉంటారు, ఇవి ఏమి చూసే జ నిజంగా అనిపిస్తుంది. వీళ్ళ పత్రికలు చదివే వాళ్ళను, అది చదివి నమ్మే వాళ్ళను ఎంత ఎర్రిపప్పలు అనుకుంటారు పాపం. ఇన్సల్ట్ చేస్తున్నారు వాళ్ళను. వాళ్ళకు రూల్స్ తెలియనియకుండా, చైతన్యం లేకుండా, నిజాలు చెప్పకుండా వీళ్ళ పత్రికలు టీవీ ఛానళ్ళు చూసి నమ్మే విధంగా వాళ్ళను తీవ్రమైన ఇన్సల్ట్ అబ్బా స్వామి. అంత అవమానపడి మళ్ళీ మేము దాని అంటే పోతామంటే పోండి గొర్రెలక్కన.